శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
నాకు ప్రాణ సమానమైనటువంటి అనకాపల్లి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. మీ ఉత్సాహం చూస్తా ఉంటే చాలా ఆనందంగా ఉంది. నేను ఎప్పుడు చెప్తాను, తెలుగుదేశం పార్టీ అనేది మామూలు వ్యవస్థ కాదు. ఎవడైనా మనతో పెట్టుకుంటే వాడు ఫినిష్ అయిపోతాడు తప్ప అంత ఈజీగా మనం వదిలిపెట్టాం. ఇటీవల అనకాపల్లి ఇప్పుడే కాదు, మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి కంచు కోట, దాంట్లో అనుమానం లేదు. అయితే మనం కూడా ఎన్నికల్లో అనేక మార్పులు వస్తూ ఉంటాయి. ఈసారి ఎన్నికల్లో ఎన్నికలు రాకమునిపే ఒక ఆలోచన చేశాం. ఈ రాష్ట్రంలో ఒక దుష్ట పాలన ఉంది, రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు, ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయాలి. ఆ సమయంలో స్వచ్ఛందంగా పవన్ కళ్యాణ్ గారు ముందుకొచ్చి జనసేన అధినేత పూర్తిగా సహకరించడం, ఆ తర్వాత మనం ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయాలంటే బీజేపీ కూడా అవసరం, ముగ్గురం కలిసి పోటీ చేస్తే తప్ప రాష్ట్రాన్ని కాపాడుకోలేమని ముందుకు పోయాం. అయితే చాలా ఎన్నికలు చూశాను, కానీ 2024 ఎన్నిక నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు అలాంటి ఎన్నిక. దానికి కారణం మీరందరిలో కూడా బాగా పూర్తిగా ఛార్జ్ అయిపోయారు. పక్కన చూడలా, ఒకటే ఆలోచించారు, ఈ రాక్షసులు పోవాలి, రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, అదే ధ్యేయంతో ముందుకు పోయారు. దాంతో ఎన్నో విక్టరీస్ చూశాను, కానీ ఈసారి గెలుపు మాత్రం నా జీవితంలో చూడలేదు. పోటీ చేసిన వాళ్ళల్లో 94% స్ట్రైక్ రేట్ రావడం ఇది ఒక హిస్టారికల్ చరిత్ర. ఇప్పుడు నేను చూస్తే అప్పటికి ఇప్పటికీ ఇంకా కొంచెం పెరిగింది, ఓట్లు పెరిగాయి. దానికి కారణం మీరందరూ పనులు చేయడం. నేను కూడా మీరు చూస్తే ఒక పక్క సంక్షేమం, సూపర్ 6 అన్నాం, సూపర్ 6ని సూపర్ హిట్ చేయడమే కాకుండా ఊహించిన దానికంటే ఎక్కువ చేయగలుగుతున్నాం. ఇంకా నిరంతరం కూడా ముందుకెళ్తాం. నేను ఎన్నోసార్లు చెప్పాను, నా ఆలోచన ఒకటే, మనం కష్టపడేది ప్రజల కోసం, నిరంతరం ప్రజల్ని ఎంపవర్ చేసుకుంటూ ముందుకు పోవాలి. అందుకని నేను ఏమాత్రం కూడా ఎన్ని ఇబ్బందులున్నా చెప్పిన మాట నిలబెట్టుకోవడానికి ముందుకు పోయాం. ఇంకొక పక్కన మన బ్రాండే మీరు చూస్తే అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం, ఇంకో పక్క అభివృద్ధి. అభివృద్ధిలో మీరు చూస్తే గడిచిన 1.5 సంవత్సరాల్లో దగ్గర దగ్గర 18 నెలల్లో 21 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి వచ్చిందంటే అది మన బ్రాండ్. ఈ రెండు వచ్చిన తర్వాత నేను సుపరిపాలన, నేను ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటాను. నన్ను చూడంగానే ప్రతి ఒక్కరిలో ఒక నమ్మకం వస్తుంది ఇండస్ట్రీలో. మొన్నే విశాఖపట్నంలో మీరు చూశారు. అందులో మీరు చూస్తే ఒకప్పుడు is of doing business మాట్లాడాం, ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ మాట్లాడుతున్నాం. నిన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో speed of doing business నుంచి speed of doing delivering governance అంటే, స్పీడ్ ఆఫ్ డెలివరింగ్ గవర్నెన్స్ అంటే ఎవరు ఎక్కడున్నా రియల్ టైంలో ఏ పని కావాలన్నా చేసి పెట్టే బాధ్యత, ఒక్క రూపాయి అవినీతి లేకుండా సేవలు అందించే బాధ్యత ఈ ప్రభుత్వం ఇస్తామని చాలా స్పష్టంగా నేను హామీ ఇచ్చాను. రాబోయే ఒక్క సంవత్సరంలో మీరు చూస్తారు, అన్ని సర్వీసులు ఆన్లైన్లో ఉంటాయి, ఇచ్చే బెనిఫిట్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి, ఎక్కడా లిటిగేషన్ ఉండదు. ఎవడైనా భూ కబ్జా చేస్తే అక్కడనే పాచేస్తాం తప్ప వాడిని వదిలిపెట్టే పరిస్థితి ఉండదు. రౌడీలకి రాష్ట్రంలో స్థానం లేదు. ఆ రౌడీ అని చెప్పుకుంటే తోక కట్ అయిపోతుంది తప్ప మళ్ళీ ఇంకొకసారి రౌడీ అని చెప్పేదానికి కూడా అతనికి శక్తి ఉండకుండా చేస్తాం. ఇలాంటివన్నీ చేసి ఎవడైనా తప్పు చేస్తే తప్పు చేయక మునిపే చొక్కా పట్టుకుంటాం తప్ప వదిలిపెట్టే సమస్య లేదు. ఇవన్నీ కూడా ఇప్పటికే మీరు చూసుంటారు. మీరు నాకు ఒక మంచి పని చేయాలి, మీరు టెక్నాలజీ వాడాలి, మన యాప్ వాడాలి, మన మిత్ర వాడాలి. మీరందరూ కూడా ప్రభుత్వం చేసేది అర్థం చేసుకోవాలి, పార్టీ చేసేది అర్థం చేసుకోవాలి. మీరు ఛాంపియన్స్గా ఉండాలి. మీరు ఛాంపియన్స్గా ఉండి ప్రజల్లో కానీ చేయగలిగితే మనకు చాలా వరకు పని తగ్గిపోతుంది. రెండోది, ఎన్నికల ముందు మీరందరూ హామీ ఇచ్చారు. నేను ఒక మాట చెప్పాను, మనం వస్తానే సూపర్ 6 ఇస్తామని చెప్పాను. దాని వివరాలు ఇంటింటికి పోయి చెప్పమన్నాను. మీరు పోయి చెప్పారు, ఇంటింటికి పోయి చెప్పారు, మెప్పించారు, దాని ఫలితమే ఓట్లు వచ్చాయి. కానీ ఈరోజు మీరు చేయాల్సింది, ఏదైతే అమలు చేస్తున్నామో అమలు చేసే దాంట్లో మీరు భాగస్వాములు కావాలి. అంటే మీరు ఇంట్లో పడుకున్నారనుకోండి, ఇప్పుడు చెప్పారు, ఇచ్చాం, మీరు కనపడరు. కనపడకపోతే ఏంటి, ప్రజలకు మిమ్మల్ని మర్చిపోతారు, మన కష్టం కూడా ఫలించే పరిస్థితి రాదు. అందుకే ఇటీవల కాలంలో మీ అందరికీ మెసేజ్ ఇస్తున్నా, పార్టీని కూడా మీరు చూస్తే చాలా సిస్టమేటిక్గా పనిచేసే వాళ్ళ కోసం నేను ఎత్తుక్కుంటా వస్తానని చెప్పా. ఈరోజు ఎత్తుక్కుంటా రావడమే కాదు, పని చేసే వాళ్ళకే దండేస్తున్నాను తప్ప పని చేయని వాళ్ళకి దండేసే పరిస్థితి లేదు. దానికి కూడా శ్రీకారం చుట్టాం. రెండోది, మీతో ఉంటానని చెప్పాను, ముందు మాదిరిగా ఉండదని చెప్పాను. ఈరోజు ఎన్ని ఇబ్బందులున్నా నేను ఏ జిల్లాకు వచ్చినా జిల్లాలో ప్రజలతో 2-3 గంటలు స్పెండ్ చేస్తే నా కుటుంబ సభ్యులతో ఒక గంట అయినా సరే మినిమం స్పెండ్ చేసే వెళుతున్నా. నేను కానీ, ప్రధాన కార్యదర్శి కానీ, నాయకులం కానీ అందరం కూడా ఒక పద్ధతి పెట్టుకున్నాం. దీనివల్ల ఈరోజు మార్నింగ్ అయితే నాకు ఎంతో సంతోషం కలిగింది. ఎయిర్పోర్ట్లో లైన్ నిలబడుకున్న నాకు స్వాగతం పలికిన వాళ్ళందరినీ మాట్లాడుతూ వస్తే, నేను మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్నా, డైరెక్టర్గా ఉన్నా, లేదంటే గౌరవ కార్పొరేషన్లో ఉన్నా, లేదంటే ఇంకో కార్పొరేషన్ ఉన్నా అని ప్రతి ఒక్కరూ మీ హోదా నాకు గుర్తు చేశారంటే నేను గర్వపడుతున్నా. అది ఈసారి మార్పు. రోజంతా పనిచేస్తాను, మళ్ళీ సాయంత్రం ఒక 2 గంటల పార్టీ విషయం ఆలోచించి ఏమి పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా పెండింగ్ అన్నీ క్లియర్ చేయడమే కాకుండా ప్రతి ఒక్క నిర్ణయంలో నా ముద్ర ఉంటుందని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నేను రాజకీయం చేసినంత వరకు ఎవ్వడు మన జోలికి కూడా రాలేడు. నేను రాజకీయం చేయడం మానేస్తే అక్కడి నుంచి తోకలు పుట్టుకొస్తాయి. నేను మిమ్మల్ని పట్టించుకోకపోతే మీరు కూడా అలకబోంతారు. కానీ మీరు ఎక్కడికి పోరు, కానీ పని చేయరు, వేరే జెండా పట్టుకోరు, కాడి పడేస్తారు. మీరు కాడి పడేస్తే పార్టీకి ప్రమాదం వస్తుంది. మీరు యాక్టివ్గా ఉన్నంత వరకు ఎవ్వడు ఏ శక్తి కూడా ఈ రాష్ట్రంలో ఏమీ చేయలేరు, అది మాత్రం వాస్తవం. ఇలాంటివన్నీ చేసుకుంటూ నేను ఈసారి ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలి. నేను వారానికి 2 గంటలు రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు నాయకులు ఎట్లా పనిచేస్తున్నారో మీ జాతకాలన్నీ ఆన్లైన్లో చదువుకుంటున్నా. అదే మాదిరిగా మండే అయితే సెక్రటరియట్కి పోయి రియల్ టైం గవర్నెన్స్, అక్కడ ప్రభుత్వ అధికారుల జాతకం అంతా ఒకసారి చదువుకుంటున్నా. ఈ రెండు చదువుకొని పార్టీ పెరిగిందా, తరిగిందా? పెరిగితే ఎవరు కాంట్రిబ్యూషను, తగ్గితే ఎవరి వల్ల తగ్గింది? తగ్గిన వాళ్ళకు మామూలుగా చెప్తా, పార్టీ వాళ్ళైతే తప్పదు నాకు, మీకు చెప్తా. వినకపోతే కొంచెం గట్టిగా చెప్తా, అప్పుడు కూడా వినకపోతే తమ్ముళ్ళు దారికి వచ్చే వరకు దూరంగా పెడతా.